హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఏంటి ఏమో ట్యాప్స్, వాష్రూమ్ ఇదంతా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అదేం లేదండి. నేనైతే యూట్యూబ్లో ఒక లిక్విడ్ అయితే సెర్చ్ చేశానండి. అంటే కెమికల్ ఏం లేకుండా మనం ఇంట్లోనే ఏ విధంగా రెడీ చేసుకొని మనం బాత్రూమ్ అనేది క్లీన్ చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం అయితే యూజ్ చేస్తున్నానండి ఈ విధంగా. నేను కూడా ఎన్ని రోజులు కెమికల్దే యూజ్ చేశాను, హార్పిక్ ఇదంతా కూడా. కానీ ఇప్పుడైతే కెమికల్ వాడడం వల్ల హెల్త్కి కూడా అంత మంచిది కాదు కదా. స్మెల్ అనేది మనకు లోపలికి వెళ్ళడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అండి. అందుకనేసి అయితే నేను అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా అయితే వాష్రూమ్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నానండి. మొదటగా అయితే ఈ వెస్ట్రన్ కమోడ్కి అయితే నేను హార్పిక్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ ఒక్కదానికి మాత్రమే హార్పిక్ పెట్టేస్తున్నాను. ఈ కమోడ్కి ఒక్కదానికైతే నేను హార్పిక్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ హార్పిక్ అయితే పెట్టిన తర్వాత అయితే ఇందులో ఈనో అయితే వేయాలండి. ఈనో వేస్తే లోపలంతా మంచిగా క్లీన్ అయిద్ది. మనం పై వరకే క్లీన్ చేస్తాం కదా, లోపల క్లీన్ కాదు కదా. ఈనో వేస్తే అయితే క్లీన్ అయిద్ది. ఇప్పుడైతే మనం లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనం ఇంట్లో గిన్నెలు రుద్దుకుంటాం కదా, మనం ఏ లిక్విడ్తో రుద్దుకుంటామో ఆ లిక్విడ్ని అయితే కొంచెం తీసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత లిక్విడ్ అయితే తీసుకోవాలి. అందులో అయితే మనం ఒకటి నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. కట్ చేసుకొని 2 పీసెస్ కట్ చేసుకుంటాం కదా, 2 పీసెస్ కూడా పిండుకోవాలండి ఇందులో. అలాగే ఇందులో కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత లిక్విడ్ కావాలో దాని తగ్గట్టుగా అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనం కొంచెం ఈనో కూడా యాడ్ చేసుకోవాలండి. ఈనో ఉంటే ఈనో, లేకపోతే మనకు వంట సోడా ఉంటుంది కదా, అదైనా పర్లేదండి. ఏదో ఒకటి మనం ఏది అవైలబుల్గా ఉంటే అదైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ లిక్విడ్ని అంతా కూడా మనం ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఆ స్ప్రే బాటిల్లో అయితే పోసుకోవాలండి. ఆ నురగంతా పోయిన తర్వాత పోసుకో. నేనైతే నురగపోక ముందుకే పోసేసుకున్నానండి. నాకు మా పిల్లలు ఊర్లిస్తే ఏ పని చేస్తున్నానో కూడా అర్థమే కాదు. నేను ఏ పని చేద్దామన్నా మా వాడైతే ఒకటే అర్పిస్తూ ఉంటాడు. ఆ కంగారులో నేను ఒకటి చేయబోయి ఒకటి చేస్తుంటాను. అతని మాట సంగతి. నేనైతే అందుకే మర్చిపోయి నురగతోనే అలాగే పోసేసుకున్నాను. తర్వాత అర్థమైంది, అయ్యో నేను ఇలా ఎందుకు పోసుకున్నాను, అంత నురగ నురగ వస్తుంది కదా అనేసి. మీరు మాత్రం అలా చేయకండి. నురగ అంతా పోయిన తర్వాత లిక్విడ్ని అయితే స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా అన్నిటికైతే స్ప్రే చేసుకోండి. ట్యాప్స్కి, టైల్స్కి, మొత్తం సబ్బు డబ్బాలు ఏమన్నా ఉన్నా కూడా బకెట్స్కి అన్నిటికైతే ఇలా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత అయితే మన దగ్గర స్క్రబ్బర్ ఉంటుంది కదా అండి, గిన్నెలు రుద్దేది గిన్నె, మనం ఇంకా అది పక్కకు ఒకటైతే పక్కకు పెట్టేసుకోవాలి. వాష్రూమ్ క్లీన్ చేసుకోవడానికైతే ఆ స్క్రబ్బర్తోనైతే మనం స్ప్రే చేసుకొని ఇలా అయితే రుద్దుకోవాలి మంచిగా. అంతా రుద్దుకుంటే క్లీన్గా అయిపోతుంది. ఇలా అన్నిటికీ కూడా ట్యాప్స్కి అన్నిటికీ కూడా రుద్దుకోవాలండి.
నాకైతే ఫస్ట్ ఇంట్లో అయితే వాష్రూమ్ మాత్రం ఖచ్చితంగా క్లీన్గా ఉండాలండి. అది కొద్దిగా అటు ఇటు అయినా కానీ నాకు పానం అయితే అసలు కిందికి మీదికి అయిపోతుంటుంది. ఎందుకంటే మనకి అటాచ్ బాత్రూమ్ కాబట్టి ఫస్ట్ వాష్రూమ్ క్లీన్ ఉంటేనే నాకు ఇల్లంతా నీట్గా అనిపిస్తుంది. నాకు ఇంకా చిన్నపిల్లగాడు ఉన్నాడు కాబట్టి ఇంకింత ఇక ఎక్కువ అనమాట. నేనైతే ఇంకా బాబు పుట్టక ముందుకైతే అసలు వారానికి ఒక్కసారైనా నేను ఓకే ఇట్లా వాష్రూమ్ కడుగుతూనే ఉండేది. మా ఆయన అయితే నీకు బాగా Cleaning జాబ్ ఇస్తే మాత్రం బాగా చేసేదానివి, అసలు ఎప్పుడు చూడు వాష్రూమ్లోనే ఉంటావు, ఇదేం పిచ్చి నీకు అని తిట్టేవాడు. కానీ నాకేమో కొంచెం గలీజ్గా అనిపించినా కూడా ఇంకా కడిగేదాన్ని, ఎమ్మటే కడిగేసుకునేదాన్ని అంతా కూడా. కొంచెం ఈ మధ్య అయితే బద్ధకం ఎక్కువైందిలేండి బాబు పుట్టిన తర్వాత అయితే. ఇంకా ఊళ్ళు తిరగడం కూడా చాలా ఎక్కువైందండి, అందుకే పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇంక మనమైతే టైల్స్కి ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత అయితే ఇలాంటి స్క్రబ్బర్ అయితే ఒకటి తెచ్చుకోవాలండి. మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. దీంతోనైతే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం స్ప్రే చేసిన తర్వాత అయితే దాంతో మొత్తము ఇలా రుద్దేస్తుంటే మంచిగా క్లీన్ అయిపోతుంటుందండి. డోర్లు కూడా మనం నీట్గా చేసుకోవచ్చండి. ఏంటో అబ్బా ముచ్చట మీద పడితే అన్నీ మర్చిపోతాను. ఏం చెప్పాలనుకున్నానో అది చెప్పకుండా మిగతా విషయాలన్నీ చెప్తున్నాను, అసలు విషయమే చెప్పలేదు. మనం హార్పిక్ వేసుకుంటాం కదా అండి, హార్పిక్ వేసిన తర్వాత అయితే ఒక 20 మినిట్స్ అయితే అది వదిలేయాలి. వెంటనే రుద్దితే మనకి అది మంచిగా క్లీన్ కాదండి. అది చెప్పడం అయితే మర్చిపోయాను. ఇప్పుడు ఈ స్ప్రేని అయితే నేను మగ్గులకు కూడా యూజ్ చేస్తున్నానండి. నాకైతే స్ప్రే కొట్టడానికి కూడా బలం సరిపోవట్లేదండి. అసలు నేను కొడితే ఆ స్ప్రే రాను కూడా రావడం లేదు. ఏందో నేను అసలు అంత బక్కగా అయిపోతున్నాను, నాకే అర్థం కాకుండా. ఇక 20 మినిట్స్ అయితే అయిపోయింది కదా అండి. 20 మినిట్స్ తర్వాత అయితే మనము వెస్ట్రన్ కమోడ్ అయితే క్లీన్ చేసుకోవాలండి. అదంతా రుద్దుకున్న తర్వాత అయితే మనం వాటర్ కొట్టేస్తే మొత్తం క్లీన్గా అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంతకుముందుకి ఈ బాత్రూమ్ అంతా కూడా హార్పిక్తోనే క్లీన్ చేసేదాన్ని అండి. బకెట్లు అయినా ట్యాప్స్ అయినా ప్రతి ఒక్కటి కూడా హార్పిక్తోనే క్లీన్ చేసేదాన్ని. కానీ చాలా ఇబ్బంది అయ్యేదండి. దాంట్లో కెమికల్ అంతా ఎక్కువ యూజ్ చేస్తారు కదా, మొత్తం అదంతా ముక్కులోకి పోయి అయితే మస్తు ఇబ్బంది అయ్యేది, చేతులు మంటలు పుట్టేయి. ఇలా అయితే ఇక కుదరని పనిరా నాయన అనుకోని అయితే ఇక యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశానండి, మనకి కెమికల్స్ వాడకుండా వాష్రూమ్ ఎలా క్లీన్ చేసుకోవాలని అయితే. ఇంకా అప్పుడే కనిపించిందండి ఇలా ఒక ఈజీ మెథడ్ అయితే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా క్లీన్ అవుతాయని. ఇక ఇదేదో బాగుంది కదా, ఇలా ఒకసారి అయితే చేస్తే చూద్దాము ఎలా వస్తుందో, మనకి క్లీన్ అయితే బాగుంటుంది కదా కెమికల్స్ వాడకుండా అనేసి అయితే నేను ఇంకా ఈ ప్రయోగం అయితే చేస్తున్నానండి. నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా, నాలో చాలామంది ఇలా కెమికల్స్ యూజ్ చేసి బాధపడే వాళ్ళు ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఈజీగా చేసుకునే విధంగా అయితే మీకు కూడా చూపించవచ్చని అయితే నేను ఇదైతే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఇలా ఇంత నీట్గా రావడము. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికైతే.
డోర్లు కూడా బాగా నీట్గా వచ్చాయండి. అన్నీ కూడా రుద్దేశాను, డోర్లు రుద్దేశాను మంచిగా. టైల్స్ కూడా రుద్దాను. చూడండి టైల్స్ కూడా ఎంత నీట్గా ఉన్నాయో. మనకి ఇంత ముందుకైతే వాటర్ మార్క్స్ కనిపించాయి, ఇప్పుడైతే ఎలాంటి వాటర్ మార్క్ అయితే లేదు. చాలా నీట్గా అంటే నీట్గా వచ్చాయి. కొంచెం నాకు ట్యాప్స్ ఒకటి కొంచెం చిన్న చిన్నగా వాటర్ డ్రాప్స్ అయితే కనిపించాయండి, కానీ పర్లేదు నీట్గానే ఉంది. ఇది కూడా మరీ అంత గలీజ్గా కాకుండా అయితే ఉంది. కొంచెం ట్యాప్స్ ఒకటే నాకు అలా అనిపించింది. మిగతా అన్నీ కూడా టైల్స్ అయినా, బకెట్స్ అయినా, మగ్ అయినా, స్టూల్ అయినా, డోర్స్ అయినా ఇవన్నీ కూడా నాకు నీట్గా వచ్చాయండి. ఇలా తక్కువ ఖర్చుతో ఎక్కువ క్లీనింగ్ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత క్లీన్గా వచ్చిందో వాష్రూమ్ అంతా కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే చాలా thanks అండి. వీడియో చూసి అలాగే వెళ్ళిపోకండి అబ్బా, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.